ఆగండి ఆగండి ఆగండి, చాలా మంచి విషయం చెప్తున్నాను. ఈ రోజుల్లో స్పోకెన్ ఇంగ్లీష్ విషయంలో, ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ విషయంలో, తెలుగు రాయడం చదవడంలో, గ్రామర్ విషయంలోనూ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా వెనకబడిపోయి ఉన్నారు. మొబైల్లో చూపిస్తే వాళ్ళ కళ్ళు దెబ్బతింటాయని ఆలోచిస్తున్నారు కదా మీరు. కాబట్టి మీ అందరి కోసం నేను యూట్యూబ్ ద్వారా పెద్ద స్క్రీన్లో ఈ నాలుగు కోర్సెస్ని కేవలము మెంబర్షిప్ ద్వారా నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను అనమాట. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ కోర్సెస్ మీకు ఎక్కడుంటాయో తెలుసా? ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యూట్యూబ్ ఛానల్లో కోర్సెస్ బటన్ మీద క్లిక్ చేయడం ద్వారా ఈ నాలుగు కోర్సెస్ మీకు అవైలబిలిటీలోకి వస్తాయన్నమాట. చూడండి, రీసెంట్గా కొన్ని వేల మంది చూశారు, వందల మంది జాయిన్ అయ్యారనమాట. ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటానని ఈ రీల్ ద్వారా మీ ముందుకు రావడం అనేది జరిగింది.
That is, Adam Sita's English.
ఎవరికైతే స్కూల్స్ అండ్ కాలేజెస్ రన్ చేస్తున్నారు, ఎవరైతే ఇంటర్నెట్ ద్వారా పెద్ద స్క్రీన్లో ఈ కోర్సెస్ని బోధించాలని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ అనమాట.
I am not teaching English now. నేను ఇంగ్లీష్ చెప్పడానికి ఇంగ్లీష్ చేయటం లేదు. I am not cooking biryani now.
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఈ నాలుగు కోర్సెస్ యాక్సెస్ తీసుకొని చాలా మందికి ఉన్న ఈ కోర్సెస్లో ఉన్నటువంటి ఫోబియాని, భయాన్ని మీరు పోగొట్టచ్చు.
నేను బిర్యానీ వండటం లేదు. Bharat.
ఓకే, పేమెంట్ చేసేటప్పుడు మీరు క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ కానీ, లేదంటే యూపీఐ పేమెంట్ ద్వారా చేయాల్సి ఉంటుంది. ఈ రీల్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this.